Good morning friends. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక రెసిడెన్షియల్ ఏరియా. ఇది ఒక ఫ్లాట్ అన్నమాట. ఫ్లాట్ చాలా కాలంగా ఇలా నిర్మానుష్యం వదిలేశారు. ఈ ఫ్లాట్లో చుట్టుపక్కల ఉన్న ఆ ఫ్లాట్లకు సంబంధించిన వాటర్ అంతా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ సేవ్ అవుతుంటుంది. ఆ వాటర్ని బేస్ చేసుకుని ఇక్కడ కొన్ని వందల రకాల పక్షులు ఇక్కడ నివాస కేంద్రాలుగా మారాయి. కొన్ని వందల రకాల పక్షులు ఉన్నాయి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. ఆ వాటర్లో చిన్న చిన్న పక్షులు ప్రతిరోజు ఇక్కడ కొన్ని వందల రకాల పక్షులు ఇక్కడికి వస్తాయి. ఇక్కడే స్థిర నివాసంగా ఏర్పాటు చేసుకుని అవి ఈ మురుగులో ఉండే పురుగులు, రకరకాల అన్నీ కూడా సూక్ష్మ జీవులన్నీ కూడా వాటిని తింటూ ఇక్కడే అవి ఆవాసం ఏర్పాటు చేసుకున్నాయి. అయితే గత వారం రోజుల నుంచి ఎండలు విపరీతంగా ఎండలు పెరగడంతో ఆ ఎండలకి వాటర్ అంతా పూర్తిగా చూడండి డ్రై అయిపోతూ ఉంది.
ఆ డ్రై అయిపోవడంతో చాలా పక్షులు, నిన్నైతే 2, 3 పక్షులు ఆ ఎండకి చనిపోయి పక్కన పడున్నాయి. ఈ ఎండలు ఇలాగే కొనసాగుతాయి. 2, 3 రోజుల్లోనే పూర్తిగా ఇక్కడంతా కూడా ఇదంతా ఈ వాటర్, ఈ ఫ్లో వాటర్ ఉన్నదంతా కూడా మొత్తం డ్రై అయిపోతుంది. ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని వందల పక్షులుగా వచ్చి వేల పక్షులుగా మారాయి. అంటే ఇక్కడ పిల్లలు పెట్టి చాలా కాలంగా చాలా రకాల పక్షులు ఉన్నాయి. మీకు ఒకసారి ఇప్పుడు కనిపించవు. ఇప్పుడు మామూలుగా అయితే ఇప్పుడు మీకు ఆ వాటర్లో ఫ్లో అవుతున్న వాటిల్లో కొన్ని చిన్న చిన్న పక్షులు కనిపిస్తున్నాయి. రకరకాల పక్షులు ఉన్నాయి ఇక్కడ. ఈ ఎండకు ఆ వాటర్ పూర్తిగా డ్రై అయిపోతే మాత్రం పాపం వీటి పరిస్థితి ఏంటనేది ఆలోచించాలి. ఇవన్నీ కూడా ఇప్పుడున్న పక్షులు దాదాపు చిన్న చిన్న కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఇక్కడ పుట్టినవే. చిన్న చిన్న పక్షుల నుంచి పెద్ద పక్షులు కూడా ఉన్నాయి. ఇప్పుడు <clears throat> చుట్టూ జమ్ము ఉంది కదా, చూస్తున్నారు ఈ జమ్ము. ఈ జమ్ములో చాలా పక్షులు ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి. కొద్దిసేపటికి వస్తే బయటకు వస్తాయి. చూడండి, అదిగో పైన అటు సైడ్ అన్ని రకాల పక్షులు, రకరకాల పక్షులు. <clears throat> వాటి సౌండ్స్ చూడాలి ఈవినింగ్, అమేజింగ్ అని చెప్పాలి. ఎంజాయ్ చేస్తూ కనిపిస్తూ ఉంటాయి. అక్కడే అవి నీళ్ళలో ఈదుతూ కనిపిస్తుంటాయి, ఆడుతూ కనిపిస్తుంటాయి. కానీ నాకు తెలిసి ఇలా ఈ ఎండలకి ఒక 2-3 రోజుల్లోనే ఈ మొత్తం డ్రై అయిపోతాయేమో అనిపిస్తుంది వాటర్. డ్రై అయిపోతే ఇవి ఆల్టర్నేటివ్ ఎటన్నా చూసుకుని వెళ్ళిపోతాయా, లేకపోతే ఇక్కడ నమ్ముకొని నిన్న 2-3 పక్షులు ఇక్కడ చనిపోయి ఉన్నాయి. ఆల్టర్నేట్ ఎక్కడ చూసుకుని వెళ్తాయేమో అనుకుంటున్నా. లేకపోతే వాటి పరిస్థితి ఏంటి? కొన్ని వందల పక్షులు ఉన్నాయి. ఇప్పుడు మీకు ఆ వాటర్లో కనిపిస్తున్నాయి చిన్న చిన్న, అంటే కెమెరాకి ఇక్కడ మేము ఉండే 5th ఫ్లోర్లో ఉన్నాం. అంతగా అందుకోవట్లేదు కానీ చాలా చాలా పక్షులు ఇప్పుడు డైరెక్ట్ ఆ వాటర్ ఫ్లోలో చాలా పక్షులు ఉన్నాయి.
కొద్దిసేపు ఆగితే బయటకు వస్తాయి, స్విమ్ చేస్తుంటాయి, ఒకటి ఆడుకుంటూ ఉంటాయి, ఎంజాయ్గా ఉంటాయి అన్నమాట. వాటికేం తెలుసు పాపం ఈ ఎండలకి ఇంకా వాటర్ డ్రై అయిపోతున్నాయని తెలియదు కదా వాటికి. వాటర్ ఉన్నాయి ప్రస్తుతం, ఎంజాయ్ చేస్తున్నాం అనుకుంటాయి తప్ప పూర్తిగా డ్రై అయిపోతే చాలా కష్టమే. వందలాది పక్షులు ఒకేసారి అంతరించిపోయే పరిస్థితి ఉందన్నమాట. ఇంకా ఇక్కడ చాలా పక్షులు గుడ్లు పెట్టి లోపల గూళ్ళు కూడా ఉన్నాయి. చూపిస్తా నేను. కిందకి వెళ్ళినప్పుడు ఒకసారి మీకు లైవ్ చేసి చూపిస్తా. ఆ జమ్ములో చాలా రకరకాల గూళ్ళు, ఆ గూళ్ళలో గుడ్లు పెట్టిన గుడ్లు, పొదిగిన పిల్లలు, చాలా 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 స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే పాపం ఏం చేస్తాయో ఏమో. నిన్నైతే <clears throat> street dogs రెండు ఆ పక్షుల్ని ఆ జమ్ములోకి వెళ్ళి రెండు పక్షులను పట్టుకొని నోటితో పట్టుకొని బయటకు తీసుకొచ్చేసి చంపేశాయి. సౌండ్స్ చూడండి, పక్షులు మీకు వాటి సౌండ్స్ వినిపిస్తుంటాయి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే <clears throat> only bird sounds వినిపిస్తున్నాయి. ఇప్పుడు మనకు పక్కన రోడ్డు మీద వెహికల్ సౌండ్స్ వస్తున్నాయి కాబట్టి పెద్ద క్లారిటీ లేదు, కానీ బర్డ్ సౌండ్స్ అద్భుతంగా ఉంటాయి నిజంగా.
ఇప్పుడు ఈ సందర్భంగా ఒక విషయంతో చెప్పాలనుకుంటున్నాను, షేర్ చేసుకోవాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో <clears throat> అంటే ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, ఎండలు విపరీతమైన మండుతున్నాయి. వారం రోజు నుంచి, గత వారం రోజు నుంచి అయితే విపరీతంగా భయంకరమైన ఎండలు కాస్తూ ఉన్నాయి. సాధ్యమైనంత వరకు సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో ఈ 1-2 రోజుల్లో పెన్షన్ కోసం సచివాలయాలకు వెళ్ళి అక్కడ పడిగాపులు కాయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అసిస్టెంట్స్ ఇవ్వండి. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం ప్రొటెక్టివ్గా, సపోర్టివ్గా వెళ్ళి వాళ్ళకి ఆ పెన్షన్ ఇప్పించగలిగితే ఇబ్బంది ఉండదు. ఎందుకంటే నిన్న ఒక్క రోజు ఆ పెన్షన్ కోసం వెళ్ళి వడదెబ్బకు ఒక ముగ్గురు చనిపోయారు కూడా. అది పెద్ద ఇష్యూ అయింది కూడా, మీకు చూసే ఉంటారు. అది ఇంతకుముందు డోర్ టు డోర్, డోర్ స్టెప్కి వచ్చి ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చేవాళ్ళు. కానీ ఈ ప్రజెంట్ ఎన్నికలు కూడా ఉన్నందున ఇప్పుడు అది ఆపేయడంతో వీళ్ళు పాపం వృద్ధులకి పెద్ద సమస్య చెప్పాలి. ఇప్పుడు ఎవరైనా దగ్గరలో ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం అసిస్టెన్సీ చేసి వాళ్ళకి పెన్షన్ ఇప్పిస్తే చాలా ఇదవుతాయి. ఇంకోటి ఏంటంటే ప్రధానంగా బయటకు వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ ఒకటి, గొడుగు ఒకటి, ఈ మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరూ ఈ ఎండలకి ప్రొటెక్టివ్గా ఉండకపోతే చాలా వృద్ధులనే కాదు ఎవరైనా సరే ఈ ఎండలకి బయట తిరగాలి అంటే మాత్రం చాలా ప్రమాదకరం. మస్ట్ అండ్ షుడ్గా వాటర్ తీసుకెళ్ళండి, వాటర్ బాటిల్, అలాగే వీలైనంత వరకు తలకి ప్రొటెక్టివ్ క్యాప్ లాంటివి, అలాగే ఆ గొడుగు, ఇవి తీసుకెళ్తే చాలా వరకు ఎండ నుంచి మనం ఉపశమనం పొందడానికి వీలుంటుంది. ఇంకొకటి ప్రధానంగా ఏంటో చెప్పదలుచుకుంది ఏంటంటే హ్యుమానిటీ చూపించండి. మన ఇంటి పరిసరాల్లో అనేక రకాల పక్షులు తిరుగుతూ ఉంటాయి. సూక్ష్మ చిన్న చిన్న జంతువులు, చిన్న చిన్న పక్షులు, వీటన్నిటికీ తాగడానికి వాటర్ అందుబాటులో ఉండదు. చాలా స్ట్రగుల్ అవుతుంటాయి, మనకు తెలియదు కదా. సో సాధ్యమైనంత వరకు ఈ ఎండలను మనం సేవ్ చేయగలిగితే అంతకంటే ఇంకొకటి మంచి పని ఇంకోటి లేదు. మనం చేయాల్సింది ఏంటి, చిన్న చిన్న బౌల్స్ కానీ ఎన్నో బకెట్ లాంటి ఏదైనా చిన్న చిన్న బౌల్స్లో మనం వాటర్ పోసి కొంచెం గింజలు ఏమన్నా చిన్న చిన్న అవి తిని పక్షులు తినడానికి గింజలు, వాటరు అవి కానీ మనం బయట మన మన ప్లేసుల్లో, మన ఇంటి దగ్గర ప్లేసుల్లో ఎక్కడో చోట ఆ గోడల మీద కానీ, కార్నర్లో కానీ ఎక్కడైనా పెడితే వాటికి దాహం వేసినప్పుడు, ఆకలి వేసినప్పుడు వచ్చేవి తిని ఈ ఎండలకి సేవ్ అవుతాయి. మనం చాలా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. సో ప్రతి ఒక్కరూ అది చేస్తారని. ఎండలకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అవసరమైతేనే బయటకు వెళ్ళండి. అనవసరంగా బయట ఎండలకు తిరిగి హెల్త్ పాడు చేసుకోకండి. ఇంకోటి అంటే ప్రధానంగా సాధ్యమైనంతకు ఉదయాన్నే బయటకి ఏదైనా పని ఉంటే ఉదయాన్నే బయటకు వెళ్ళి పని చూసుకొని త్వరగా ఇంటికి చేరుకోవడం ఒకటి. లేదా ఈవినింగ్ ఉదయం ఆ పనుని ఈవినింగ్కి పోస్ట్పోన్ చేసుకుని ఆఫ్టర్ 5 చేసుకుంటానికి చేసుకోవచ్చు. ఏదైనా సేఫ్టీ మెజర్మెంట్స్ మనం చేసే పనులు తప్పు అనుకోండి, మనం సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకొని మనం ముందుకెళ్ళగలిగితే కొంతవరకు ఈ సమ్మర్ నుంచి మనం ఉపశమనం పొందొచ్చు. Thank you. Thank you very much.